ఏదది ఏరోప్లేనా? పదా, go go.
Ice cream Ice cream.
Doctor B R Ambedkar park. Ice క్రీమా జలుబు చేస్తుంది నీకు. పదా, వచ్చేటప్పుడు పద పద పద. అరే టికెట్ తీసుకో పో. ఏ టికెట్ టికెట్ తీసుకో, టికెట్. ఎట్రా అక్కడేవో అన్నకి
బాంబు ఇస్తావా?
వద్దులే, బాంబు ఇవ్వకూడదు అన్నకి. లోపల లోపల ఇచ్చి తీసు. తప్పు, అలా అనకూడదు. అది చేతికి ఇవ్వాలి. ఏమంటున్నారు?
గ్లాస్ పదనుకుంటా.
తప్పు, తీసుకో.
నాకు ఒక్క తప్పే చేశారు మళ్ళీ. అదే నవ్వుతా చూస్తున్నారు.
రైట్, పదహ.
గురించి బాగా తెలుసు.
తప్పు.
ఏం చేస్తావు డాడీ?
ఏమ ఏయ్ తప్పు.
బాంబు ఇవ్వు.
ఇగో ఏ ఇక్కడ చెట్లు చూడు చాలా ఉన్నాయో, భలే ఉన్నాయి.
వెళ్ళిపో ఇక్కడ నుంచి.
ఇగో ఇది చూడు, చెట్లతో ఎలా చేశారు, సరదాగా అంటారు పిల్లలకి.
ఆ క్లాస్ వదిలేసి వెళ్ళిపో.
ఇది చూడు చెట్లు చూసి ఎలా రెడీ చేశారు.
బాంబు ఇవ్వు డాడీ. బాంబు
ఇలా రా, ఇలా రా హరి, అలా అడుగు అడుగు కాదు, ఇలా దారి. ఏ వాటర్ అయిపోయినాయిలే, రా. Come come come.
పిల్లలు
చక్క చూడు చెట్లు చూడు ఎంత పెద్దగా ఉన్నాయో, సూపర్ ఉన్నాయి. ఏ హీరో ఇందా హాయ్ చెప్పు నీ ఫ్రెండ్స్కి, నీ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. ఎక్కడికి వచ్చావు చెప్పు నువ్వు. హాయ్ ఫ్రెండ్స్, ఫుల్ ఎంజాయ్ చేయండి మీరు కూడా మా వాడితో పాటు.
చేస్తున్నారు ఎక్కడ పడుతున్నారు?
ఆ?
చూడండి, వాటర్ పడుతున్నారు.
ఆ. ఆ, వాటర్ పడుతుందంట. పద, ఆడుకుందాం రా.
ఆడుకున్నాం డాడీ, వచ్చే దాంట్లో ఆడుకున్నావా?
రా చూడు, అంత గ్రీనరీగా ఉంది, చల్ల పచ్చగా ఉంది చక్కగా. రా, ఏముంటది? వాటర్ ఉంటదిలే పా.
ఆ వాటర్ బయట అప్పుడు పోయిందా?
ఉమ్. పద పద పా, గో.
అప్పుడు మొత్తం మునిగిపోయిందా డాడీ?
మునిగిపోదులే పా.
డాడీ
ఉమ్.
అయితే అన్ని
ఆ? రైట్ రైట్.
అదే వద్దని.
అందరూ చూడు ఎలా అనుకుంటున్నారు.
నేను ఇందాక లెక్కేసినప్పుడు మూడు వందల ముప్పై ఉన్నాయి కదా అనుకున్నా. నేను తప్పు లెక్క.
ఏ. ఏంట్రా అంత స్పీడ్కి తిప్పారా? రే అరే రాగరా అంటున్నాడు. ఏ హరి,
అరే ఫస్ట్ నువ్వు చెప్పరా.
సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయా? ఎప్పుడు స్కూలు?
జూన్ పన్నెండు.
ఆ, జూన్ పన్నెండు నుంచి వెళ్ళిపోవాలి మళ్ళీ.
ఫోన్ ఇక్కడికి వచ్చాక.
ఆ, జీవన్లా పాలసీ పేరు. ఆ, ఆ. ఇదేమో జీవన ఉమాంగ్ బానే. ఓకేనన్నా. ఆ.